మహాకుంభమేళా జరుగుతున్న ప్రయాగ్రాజ్లోని పలుచోట్ల నదీ జలాలు కలుషితమయ్యాయని, స్నానం చేయడానికి అనువుగా లేవని కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి CPCB వెల్లడించింది. నదీ జలాల్లో మనుషులు, జంతువుల వ్యర్థాలతో కూడిన కోలిఫామ్ బ్యాక్టీరియా విపరీతంగా పెరిగిపోయిందని జాతీయ గ్రీన్ ట్రైబ్యునల్ ఎన్జీటీకి అందించిన నివేదికలో పేర్కొంది. వంద మిల్లీ లీటర్ల నీటిలో రెండు వేల ఐదు వందల యూనిట్లకు మించి కోలిఫామ్ బ్యాక్టీరియా ఉందన్న CPCB ఇది చాలా ప్రమాదకరమని హెచ్చరించింది. మహాకుంభమేళాలో పెద్ద ఎత్తున భక్తులు పుణ్యస్నానాలు చేస్తుండటంతో నదీ జలాల్లో కోలిఫామ్ బ్యాక్టీరియా శాతం పెరిగిపోతోందని ఎన్జీటీకి CPCB వివరించింది. ప్రయాగ్రాజ్లోని గంగా, యమునా నదుల్లోకి మురుగునీరు, వ్యర్థాలను వదలకుండా నిరోధించాలని దాఖలైన పిటిషన్లపై N G T chairperson justice Prakash Srivastava, justice Sridhar Agarwal, justice A S Senthil వేల్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. CPCB సమర్పించిన నివేదికను పరిశీలించిన ఎన్జీటీ ధర్మాసనం కాలుష్యాన్ని నియంత్రించడంలో యూపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు విఫలమైందని వ్యాఖ్యానించింది. పిటిషన్పై తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది.